Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మరి ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎంతో ఆరోగ్యకరమైన ఒక ఆకుకూర గురించి, దానిలోని ఆరోగ్య ప్రయోజనాల గురించి, ఇంటర్నేషనల్ లెవెల్లో మరి ఆ ఆకుకూర మీద జరిగిన పరిశోధనల్లో తేలిన ఆశ్చర్యకరమైన విషయాల గురించి మీతో పంచుకోవాలని వచ్చానండి. అయితే వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఆ ఆకుకూర ఉపయోగం ఏంటి, దాన్ని ఎలా వాడితే ఇంకా ఉపయోగకరంగా ఉంటుంది అనే విషయాలు తెలుస్తాయి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. దివ్య అభిరుచులు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ ఇంకా ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే మనకి ఆల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ ఎప్పుడు యాక్టివేట్ చేసి పెట్టుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుందన్నమాట. మీరు మిస్ కాకుండా చూడగలరు అనమాట. ఓకేనా? నా ఛానల్ని సపోర్ట్ చేయాలనుకున్న వ్యూవర్స్ ప్లీజ్ వీడియోస్ని చూడండి. డబుల్ స్పీడ్లో పెట్టుకునైనా చూడండి, కానీ వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకేనా? Thank you. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకేనా? అయితే భూగోళం మీదున్న సమస్త పోషకాహార లోపాలని, సకల రోగాల్ని నివారించడానికి మునగను మించినది లేదని రకరకాల అధ్యయనాల ద్వారా తెలుసుకున్న ఆఫ్రికా దేశాలు పోషకాహార లోపంతో బాధపడే తల్లులు పిల్లలకు ఈ మునగాకు పొడిని తినిపించారటండి. ఓకే, అయితే బోనస్గా ఇస్తున్నాయి. అయితే మునగాకు టీ, పచ్చి మునగాకులు దొరికినప్పుడు చక్కగా ఒక రెమ్మ పచ్చి మునగాకులది టీ తాగడం వల్ల మధుమేహం తగ్గిందట. అలాగే పొడి తినడం వల్ల బాలింత తల్లులకు పాలు బాగా పడ్డాయని ఆ ఆఫ్రికన్ల చెప్పే ఆ ఆఫ్రికన్ల సంఖ్య కోకొల్లలన్నమాట. అమెరికాకి చెందిన the trees for life స్వచ్ఛంద సంస్థ మునగ చెట్టులోని అణువణువు ఉపయోగపడుతుందన్న విషయాన్ని ప్రపంచానికి తెలిసేలా చేసింది. ఐక్యరాజ్య సమితి కూడా మునగ ప్రాధాన్యతను గుర్తించి ఆ చెట్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. న్యూట్రిషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు డాక్టర్ సి గోపాలన్, డాక్టర్ కమలా కృష్ణస్వామిలో మునగాకు లోగుట్టుని విప్పారు. వారికి ఆయుర్వేద వైద్యులు తోడయ్యారు. అంతా కలిసి మరి మునగ మహాత్మ్యాన్ని కొనియాడుతున్నారంటే చూడండి, మునగ ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుంది, మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఎంత మంచి పాత్ర, కీలక పాత్ర పోషిస్తుందో చూడండి.
అయితే అసలు మునగాకులో ఏముంటాయి, అంతగా ఆరోగ్యాన్ని మెరుగుపరిచేంతలా ఏముంటాయి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మునగాకు తింటే నూరేళ్ల జీవితం. రోజు కాస్త మునగాకు తింటే చాలు వందేళ్లు బ్రతకొచ్చు అన్నది కొత్త సామెత. ఎందుకంటే వంద గ్రాముల తాజా మునగాకుల్లో నారింజల్లో కన్నా ఏడు రెట్లు సి విటమిన్, క్యారెట్లలో కన్నా నాలుగింతల కాల్షియం, అరటి పండ్లలో కన్నా మూడు రెట్లు పొటాషియం, పాలకూరలో కన్నా మూడింతల ఐరన్, బాదంలో కన్నా మూడు రెట్లు విటమిన్ ఇ, పెరుగులో కన్నా రెండింతలు ప్రోటీన్లు ఉంటాయి. అంటే ఇరవై గ్రాముల మునగాకు నుంచి మనిషికి నిత్యం అవసరమయ్యే ఏ విటమిన్, సి విటమిన్లు, వంద గ్రాముల ఆకు నుంచి కాల్షియం, మూడొంతుల ఐరన్, సగం ప్రోటీన్లు దొరుకుతాయన్నమాట. ప్రపంచ వ్యాప్తంగా ఏటా ఐదు లక్షల మంది విటమిన్ ఏ లోపం కారణంగా అంధులవుతున్నారు. దీనికి మునగాకే మహత్తరమైన పరిష్కారం అంటున్నారు పోషక నిపుణులు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తెలుసు కదా, అవి ఎంత ఉపయోగపడతాయో అలాగే omega six, omega nine fatty ఆమ్లాలు, సకల విటమిన్లు, అన్ని రకాల అమైనో ఆమ్లాలు, మొత్తంగా తొంభై ఆరు పోషకాలున్న ఒకే ఒక చెట్టు మునగ. పేదవాడి ఆహారం. భారత్ కూడా మునగ ఆకుల పొడిని ఎగుమతి చేయడం ప్రారంభించింది. కానీ ఆకుని తినడం పట్ల ఇప్పటికీ మన దగ్గర అలసత్వమే. అది కొంచెం పసురు వాసన వస్తుందని ఏదో కొద్ది కొద్దిగా లైట్గా చే చేదిగా ఏమి ఉండదనుకుంటుంది అట్లా అన్నమాట. నిజానికి ప్రాచీన కాలం నుంచి ఆఫ్రికా దేశాల్లోనూ భారత్లోనూ తాజా మునగాకుల్ని తినే అలవాటు ఉందట. మధ్యలో మాయమై మళ్ళీ తెర మీదకి వచ్చింది ఈ మధ్య. టైమ్ మ్యాగజైన్ the next క్వినోవాగా అభి అభివర్ణించింది. దాంతో పాశ్చాత్య దేశాల్లో ఎండిన ఆకుల పొడిని స్మూతీలు, సలాడ్ల మీద చల్లుకోవడం, టీ సప్లిమెంట్ల రూపంలో తీసుకోవడం అలవాటు చేసుకున్నారు. ఎందుకంటే వంద గ్రాముల ఎండిన ఆకుల్లో కూడా పాలల్లో కన్నా పదిహేడు రెట్ల కాల్షియం, అరటిపండులో కన్నా పదిహేను రెట్లు పొటాషియం, క్యారెట్లలో కన్నా పది రెట్లు విటమిన్ ఏ, పాలకూరలో కన్నా ఇరవై ఐదు రెట్లు ఐరన్, ఇలా ఇలా లభిస్తాయన్నమాట. ఇలా చాలా లభిస్తాయి. తాజాగా అంటే మునగాకు తింటే అదే నైరేళ్ల ఆరోగ్యానికి, నూరేళ్ల ఆరోగ్యానికి హేతువు. మునగాకు తింటే అది నూరేళ్ల ఆరోగ్యానికి హేతువు అనమాట. దాంతో కాయల కోసం చాలామందే పెంచుతున్నారు కాబట్టి ఇతర ఆకుకూరల్లాగానే మునగాకులతో పప్పు, కూరళ్ళు, పచ్చళ్ళు, పొడులు, రైస్ వెరైటీలు, కోఫ్తాలు అన్ని రకాలు ప వండుకోవచ్చు అనమాట. దోశల్లో, రొట్టెల్లో దట్టించినా రుచిగా ఉంటుందట.
ఈ పొడిని టీ రూపంలో తాగొచ్చు, సూపుల్లో, అన్నంలో, కూరల్లో ఎలా కావాలంటే అలా తినొచ్చు. అయితే ముదిరిన ఆకుల్లో పీచు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో ఉడికించాలన్నది నిపుణుల సలహా అన్నమాట. అయితే ఔషధ గుణాలు ఎన్నో ఉన్న ఈ మునగాకు విశేషాలేంటో ఇంకొన్ని తెలుసుకుందాం. మరే చెట్టు ఆకులకి లేనంత మహత్తు మునగాకి ఉంది. ఇది మూడు వందల వ్యాధుల్ని నివారించగలదు. మునగాకులో రోగ నిరోధక శక్తిని పెంచే నలభై ఆరు యాంటీ ఆక్సిడెంట్లు, అనేక అనేక బయో యాక్టివ్ పదార్థాలు ఉండటంతో శాస్త్రవేత్తలు దీని మీద పరిశోధనలను ముమ్మరం చేశారు. ఇందులోని ఔషధ ఔషధుల ప్రభావానికి శరీరంలోని బ్యాక్టీరియా, ఫంగస్లన్నీ పలాయన మంత్రం పఠిస్తాయి. క్యాన్సర్లు, అల్సర్లు కనుచూపు మేర కనిపించవు. అల్జీమర్స్ ఎగిరిపోతుంది. బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్ దరికి కూడా చేరడానికి భయపడతాయి. అదనమాట మునగాకు పవర్. మునగాకు పేస్టుతో గాయాలన్నీ మాయమవుతాయంట. రక్తహీనతతో బాధపడుతుంటే కాస్త ఎండిన మునగాకునో లేదా టీ స్పూన్ పొడినో రోజు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఐరన్ వృద్ధి, రక్తం సమృద్ధి అన్నమాట. ఈ రోజుల్లో పసి వయసు దాటకుండానే కంటి జబ్బులు అనేకంగా వస్తున్నాయి. రేచికటి బాధితులు ఎక్కువగానే ఉన్నారు. వాటన్నింటికీ మునగాకులోని బీటా కెరటిన్ నివారిస్తుందట. ఇంటర్నేషనల్ I foundation వారు ఈ విషయాన్ని ధృవీకరించారు. ఇంట బయట అంతటా ధూళి మేఘాలే, కాలుష్య కాసారాలే. మరి ఆస్తమా, బ్రాంకైటిస్, ట్యూబర్క్యులోసిన్ పిలవకుండానే పలుకుతున్నాయి ఇలాంటి వ్యాధులు అన్నమాట. ఊపిరితిత్తుల్లో తిష్ట వేస్తున్నాయి. అందుకే ఈ ఆకుల్ని సూపులా చేసుకొని రోజుకి రెండు సార్లు తీసుకుంటే లంగ్స్లోని టాక్సిన్లు తొలగిపోయి ఆ వ్యాధులన్నీ పారిపోతాయి. రసజ్వల అనంతరం అమ్మాయిలకి ఎన్ని కష్టాలు కదండి. కొందరిలో నిరసన సమయంలో గడ్డలు పడుతుంటాయి. అప్పుడు ఈ ఆకులతో చేసిన సూపుని ఇరవై ఒక్క రోజుల పాటు క్రమం తప్పకుండా తీసుకుంటే సరి. మునగాకు రసం తాగితే గర్భసంచి సాగకుండా ప్రసవం సులువుగా అవుతుందన్నమాట. చూసారా అండి, మునగ వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయో కదా. పాలు పడని బాలింతలకి కాసిని నీళ్ళలో ఉప్పు మునగాకులు వేసి కాసేపు ఆగి ఆ నీటిని వంపేసి ఆ ఆకుల్ని నేతితో తినిపిస్తే ఫలితం ఉంటుందట. పొడి రూపంలో ఇచ్చినా కూడా పాలు పుష్కలంగా వస్తాయరే వస్తాయంట. డయేరియా, కామెర్లు, కలరా బాధితుల బాధ వర్ణనాతీతం కదండి. ఒక్కటే దాహం, నీరసం. అప్పుడు రోజుకి రెండు మూడు సార్లు గ్లాసు కొబ్బరి నీళ్ళలో టీ స్పూన్ ముగ మునగాకు రసం, కొద్దిగా తేనె కలిపి తాగితే సరిపోతుంది. మూత్ర సమస్యలకి మునగాకు బెస్ట్ మెడిసిన్. ఆకుల్ని ముద్దలా చేసి క్యారెట్ జ్యూస్లో కలిపి పది గంటలకు ఒకసారి తీసుకుంటే హానికర బ్యాక్టీరియా, వైరస్లు అన్నీ తొలగిపోతాయి. ఆకుల్ని కణతలకి రుద్దితే తలనొప్పి తీవ్రత తగ్గుతుంది. ఈ ఆకుల రసాన్ని నిమ్మతం నిమ్మరసంతో కలిపి మొటిమలకు, మచ్చలకు, బ్లాక్ హెడ్స్ మీద రాస్తే అవి మాయమైపోయి చర్మం నిగనిగలాడుతూ మెరుస్తుందండి. స్కర్వి అంటే చిగుళ్ళ నుంచి రక్తం గారడము, చర్మ వ్యాధులు, ఆందోళనకి మునగాకుటి రుచికరమైన పరిష్కారం అన్నమాట. దక్షిణాదిన సాంబారు, పులుసు, అవియల్ వంటల్లో మునక్కాడ కనిపించాల్సిందే. ఇక బియ్యపిండి, బెల్లం లేదా అల్లం వెల్లుల్లి వేసి వండే మునగగుజ్జు కూర ఎవ్వరికైనా నోరు ఊరించాల్సిందే. మునక్కాడలతో పట్టే నిల్వ పచ్చడి మహారుచి. మటన్లో మునక్కాడ పడితే నాన్ వెజ్ ప్రియులకి పండగే. ఆకులతో పోలిస్తే కాయల్లో పోషకాల శాతం తక్కువే, కానీ మిగిలిన కూరగాయలతో పోలిస్తే ఆ ఒక్క మునక్కాడ తినవు బోలెడంత బలం అంటూ బామ్మలు బతిమిలాడి తినిపించడం చాలామందికి అనుభవమే. తెలిసి చెప్పినా తెలియక చెప్పినా అది నిజమేనండి. మునక్కాడల్లోని యాంటీబయోటిక్ గుణాలు రక్తాన్ని శుద్ధి చేస్తే కాల్షియం, ఐరన్లు ఎముకల బలాన్ని, బరువుని పెంచుతాయి. రక్తంలో చక్కెర శాతాన్ని తగ్గిస్తాయి. పిత్తాశయం యమ జోష్గా పనిచేసేలా చేస్తుంది. అంటే ఎవరికైనా ఏదైనా ఆపరేషన్ చేసిన తర్వాత ఈ మునగాకుని, మునక్కాడల్ని తింటే త్వరగా కోలుకుంటారన్నమాట. మునక్కాడలోని ఐరన్ వల్ల హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. మునక్కాడల్ని మరిగించిన నీళ్లల్లో ఆవిరి పట్టడం వల్ల ఊపిరితిత్తుల సమస్యలు తగ్గుతాయి. వీటిని ఉడికించిన నీరు తాగితే చర్మం మెరుస్తుందట. విటమిన్ సి జలుబు, ఫ్లూ, జ్వరాలకి ట్యాబ్లెట్లలా పనిచేస్తుందట. దీనికి ఎక్కువగా తినేవాళ్ళకి ఈ మునక్కాయలు, మునగాకులు ఎక్కువ తినేవాళ్ళ పొట్టల్లో నులిపురుగుల బాధ ఉండదు. ఈ ముక్కలను ఉడికించి సూపు, ఓకే, ఈ ఉడికించిన సూపు డయేరియాకి చక్కని నివారణతో పాటు కీళ్ళ నొప్పులైతే పరారే. ఇక కాలేయం, ప్లీహ సంబంధిత వ్యాధులన్నీ హాయ్ చెప్పడానికే సందేహిస్తాయి <laughs> మన శరీరంలోకి అడుగుపెట్టడానికి. మునగలోని జింక్ స్త్రీ పురుషుల్లో వ్యంధత్వాన్ని అంటే ఇన్ఫెర్టిలిటీ, సంతాన భాగ్యం లేకుండా చేస్తాయన్నమాట, తగ్గిస్తాయి. వ్యంధత్వాన్ని తగ్గిస్తుంది ఇది తింటే. వీర్యం చిక్కబడుతుంది. నియాసిన్, రిబోఫ్లేవిన్, ఫోలిక్ యాసిడ్, ఫైరిడాక్సిన్ వంటి బి కాంప్లెక్స్ విటమిన్లు మునక్కాడలోనూ సమృద్ధిగా దొరుకుతాయి. ఇవి సంక్లిష్ట పిండి పదార్థాలు, ప్రోటీన్లు జీర్ణమయ్యేలా చేస్తాయి.
ఏదేమైనా మునక్కాడలో ఎక్కువగా తినేవాళ్ళు, ఈ మునక్కాడలు తినేవాళ్ళకి రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. శ్వాస సంబంధ సమస్యలు తక్కువగానే ఉంటాయి. వీటిలోని ప్రోటీన్లు, పీచు కారణంగా పోషకాహార లోపము ఉండదు. నాడీ వ్యవస్థ భేషుగ్గా పనిచేస్తుందన్నమాట. అయితే పచ్చదనంతో కళకళలాడే దీని ఆకులు కాయలే కాదండి, సువాసన భరితమైన తెల్లని పూలు ఔషధ నిల్వలే. ఆయుర్వేద వైద్యంలో వాడదగ్గవే అవి కూడా. పూలతో కాచిన కషాయం లేదా టీ పిల్లల తల్లుల్లో పాలు బాగా పడేలా చేస్తుందట. ఇది మూత్రవ్యాధుల నివారణకు దోహదపడుతుందట. ఈ పూలను మరిగించి తేనీరు మరిగించిన తేనీరు జలుబుకి మంచి మందు. కొన్ని ప్రాంతాల్లో ఈ పూలను శనగపిండిలో ముంచి పకోడీల్లా కూడా వేస్తారు, కూరలు చేస్తారు. మునగ పూలలో తేనె ఎక్కువ, దాంతో ఇవి తేనెటీగల్ని ఆకర్షించి తేనె ఉత్పత్తికి తోడ్పడతాయి. అయితే విరకగాసిన కాయలు ఎండిపోయాయా? పర్వాలేదు, ఆ విత్తనాలు మొలకెత్తుతాయి. విటమిన్ సి పుష్కలంగా ఉండే వీటిని వేయించి పల్లీల్లా తినవచ్చు, నూనె తీయచ్చు. దీన్ని వంట నూనెగాను, సౌందర్య సాధనంగాను, ల్యూబ్రికెంట్గాను వాడుతుంటారు. రక్షిత నీటి పథకాలు కరవైన ప్రాంతాలకు మునగవిత్త మునగ విత్తనాలే నీటి శుద్ధ పరికరాలు. కఠిన జలాన్ని సైతం ఈ గింజలు ఉప్పు లేకుండా తేటగా మారుస్తాయి. సు సూడాన్, ఇండోనేషియా వాసులు ఈ కారణంతోనే విత్తనాలను ప్రత్యేకంగా సేకరించి గింజల్ని పొడిలా చేసి కప్పు నీళ్లలో కలిపి వడగడతారు. ఇప్పుడు ఈ నీళ్లను బిందెలోని నీళ్లతో కలిపి ఓ ఐదు నిమిషాలు గరిటెతో కలుపుతూ తర్వాత ఓ గంట సేపు కదపకుండా ఉంచితే మలినాలన్నీ కింద పేరుకొని పైనున్న నీరంతా తేటగా అవుతుంది. వీటిని విడిగా పాత్రలో పోసుకుని తాగుతారు. శాస్త్రీయంగా చెప్పాలంటే ఈ పొడి కలిపిన ద్రవాన్ని నీటిలో కలవగానే అది పాలీ ఎలక్ట్రోలైట్గా పనిచేసి నీటిలోని మలినాలను అయాన్లుగా మార్చడం ద్వారా వాటిని ఆకర్షించి కిందికి పేరుకునేలా చేస్తాయన్నమాట. అబ్బా చూసారా? అయితే పశువుల మేతగాను పంటలకు ఎరువుగాను వాడతారట. చెట్టు కాండం నుంచి వచ్చే గుజ్జుని కాగితం తయారీకి వాడతారు. ఆగ్రో ఫైబ్రసీ ఫార్మసీ కాదండి, ఆగ్రో ఫారెస్ట్రీ మునగ చక్కగా సరిపోతుంది ఆగ్రో ఫారెస్ట్రీకి. ఈ మొక్కల్ని కంచె చుట్టూ పెంచవచ్చు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో దీన్ని పెంచుతున్న మునగ పంటలో మన దేశమే ఫస్ట్. ఏటా పదమూడు లక్షల టన్నుల కాయల్ని పండిస్తున్నాం. రాష్ట్రాలకు వస్తే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు తొలి మూడు స్థానాల్లో ఉన్నాయి. మునగ ఉత్పత్తుల విలువ ప్రపంచవ్యాప్తంగా సుమారు ఇరవై ఏడు వేల కోట్లు. వాటిల్లో ఎనభై శాతం మనవే. కాయలతో పాటు పొడిని ఎగుమతి చేస్తున్నాం. కాయల్ని సేకరించి శీతలీకరించి చక్క చక్కెర పాకంలో వేసి ఎగుమతి చేస్తారు. మునగలో రకాలు అనేకం. కుండీలో కాసే హైబ్రిడ్ రకాలు ఉన్నాయి. జాఫ్నా రకం కాయలు అరవై నుంచి నూట ఇరవై సెంటీమీటర్ల వరకు కాస్తే ఆరు నెలలకే పూతొచ్చి కాయలు కాసే K M one, P K M one, P K M two, P A V, P A P M రకాలు ఉన్నాయన్నమాట. నేల తీరు, వాతావరణాన్ని బట్టి ఆయా రకాలు ఎంపిక చేసుకుని ఈ చెట్లను పెంచి ఎకరాకి కనీసం లక్ష రూపాయల లాభాన్ని పొందుతున్నారు రైతులు. వ్యవసాయపరంగానే కాదు, ఇంటి అవసరాల కోసం అవసరాల కోసం పెరట్లోనో లేదంటే కుండీలోనో మునగను పెంచితే రోజు ఒక ఓ గుప్పెడు తాజా ఆకుల్ని కూరలో వేస్తే మీ ఆహారంలో సూపర్ ఫుడ్ చేరినట్లే, మీకు డాక్టర్లతో పని పని లేనట్లే. చూసారా అండి అసలు మునగ ఎంత ఔషధ గుణం కలిగి ఉందో. మీరు కూడా తప్పకుండా మునగ కాయలు కానీ మునగ ఆకు దొరికితే తప్పకుండా విడవకుండా తెచ్చుకొని పొడి చేసుకోండి, ఆకుకూర చేసుకోండి, పప్పు చేసుకోండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. Thank you.